ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ee vaaram ఉండే రాశి ఫలితాలు ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం. ఈ రోజు నుండి అంటే ఐదో తేదీ నుంచి సెప్టెంబర్ పదకొండో తేదీ వరకు వార ఫలాలు ఎలా ఉన్నాయి? జ్యోతిష శాస్త్ర ప్రకారం ee vaaram కొన్ని రాశుల ఉద్యోగులకు ee vaaram బదిలీ గురించి కొన్ని మార్పులు ఉంటాయి. మీరు మీ ప్రమోషన్స్కు బలమైన అవకాశం ఉంది. అయితే ఈ సమయంలో మీరు చాలా బిజీగా ఉంటారు. కొన్ని రాసుల వ్యాపార వ్యక్తులకి ఈ సమయం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీరు మంచి లాభాలను కూడా పొందుతారు, కానీ మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. వారం చివరిలో మీ పనిని అకస్మాత్తుగా నిలిపివేయడం వల్ల మీ ఆందోళన పెరుగుతుంది. అయితే మీరు పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. మీ సమస్య తగిన సమయంలో పరిష్కరించబడుతుంది. ఈ కాలంలో కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. మీరు తెలివిగా వ్యవహరించడం మంచిది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో మీ సాన్నిహిత్యం పెరుగుతుంది. మీరు ఒకరినొకరు మళ్ళీ అర్థం చేసుకునే అవకాశం లభిస్తుంది. ఆర్థిక పరంగా ee vaaram ఖరీదైనది. ఆరోగ్యపరంగా ee vaaram సమస్యలు ఉన్నాయి. ఇలాంటి విషయాలను తెలుసుకోవడానికి మనం మరి పన్నెండు రాసులు వార ఫలాలు ఎలా ఉన్నాయో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ee vaaram పని విషయంలో మంచి ఫలితాలు ఉన్నాయి. అయితే ఈ కాలంలో మీరు మీ తరపున కష్టపడి పనిచేయాలి. ప్రత్యేకించి ఉద్యోగులు ఈ వారంలో కొత్త ఆలోచనలతో నిండి ఉంటారు. మీ యజమాని లేదంటే మీ బాస్ మీ కృషిని గమనిస్తారు. మీరు త్వరలో మంచి ఫలితాలను పొందుతారు. అదే సమయంలో వ్యాపార వ్యక్తుల కష్టమైన పనులు కూడా సులభంగా పూర్తవుతాయి. మీరు అనేక మూలాల నుండి డబ్బు సంపాదిస్తారు. ఇది కాకుండా నిలిచిపోయిన పనిని పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయం కుటుంబ జీవితానికి మంచిది. ఈ సమయంలో మీ ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో బంధం బలంగా ఉంటుంది. మీ ప్రియమైన వారితో తగినంత సమయం గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఆరోగ్యపరంగా ee vaaram బాగా ఉండబోతుంది. ఈ కాలంలో మీరు మానసికంగా, శారీరకంగా బలంగా ఉంటారు. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారి ఉద్యోగులు ee vaaram బదిలీ గురించి కొన్ని మార్పులు అయితే ఉంటాయి. మీరు మీ ప్రమోషన్స్కు బలమైన అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు చాలా బిజీగా ఉంటారు. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీరు మంచి లాభాలను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా కష్టపడి పని చేయాలి. వారం చివరిలో మీ పనిని అకస్మాత్తుగా నిలిపివేయడం వలన మీ ఆందోళన పెరుగుతుంది. మీరు పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ఈ సమస్య తగిన సమస్య ఈ సమస్య తగిన సమయంలో పరిష్కరించబడుతుంది. ఇక ఈ వారంలో కుటుంబ జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నాయి. మీరు తెలివిగా వ్యవహరించడం వల్ల అవన్నీ సానుకూలంగా మారుతాయి. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో మీ సాన్నిహిత్యం పెరుగుతుంది. మీరు ఒకరినొకరు మళ్ళీ అర్థం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా ee vaaram ఖరీదైనది. ఆరోగ్యపరంగా ee vaaram సమస్యలు అయితే ఉన్నాయి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఉద్యోగులు ee vaaram ఈ సమయం చాలా అదృష్టంగా ఉంటుంది. ఈ సమయంలో కార్యాలయాల్లో, ఆఫీసులో మీ ప్రతిష్టత పెరుగుతుంది. అలాగే మీ మంచి పనితీరు కోసం మీరు చాలా ప్రశంసలు పొందుతారు. ఈ సమయంలో మీరు కూడా పురోగతి సాధిస్తారు. మీరు నిరుద్యోగులైతే మీకు కావలసిన ఉద్యోగం పొందే బలమైన అవకాశం ఉంది. మీ భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఈ కాలంలో మంచి ఆర్థిక లాభాలు పొందుతారు.
మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. మీరు ఒక చిన్న వ్యాపారి అయితే ఈ సమయంలో మీరు మీ నిర్ణయాలను చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఏదైనా పాత కోర్టు కేసు నడుస్తూ ఉంటే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయం మీకు కుటుంబ విషయంలో మంచిగా ఉండబోతుంది. ఇక వారంలో తోబుట్టువులతో మీ సంబంధం బలపడుతుంది. వారి వివాహానికి అర్హులైతే వారి కోసం మంచి ప్రతిపాదన కూడా రావచ్చు. మీ జీవిత భాగస్వామితో వివాదాలు సాధ్యంగా ఉన్నాయి. ఆర్థిక పరంగా ee vaaram చాలా ఖరీదైనదిగా ఉంది. గృహ ఖర్చులు అకస్మాత్తుగా పెరగడం వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆరోగ్యపరంగా అయితే బాగానే ఉంది. కాబట్టి జీవిత భాగస్వామితో వివాదాలు పెరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ee vaaram మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఉద్యోగులు ee vaaram చాలా బిజీగా ఉంటారు. ఈ వారంలో మీరు కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. కానీ మీరు ఆశించిన ఫలితాలు రాకపోతే మీ మనసు సరిగా అయితే ఉండదు. మీరు ఓపికగా ఉండాలి. వ్యాపారవేత్తలు ఈ కాలంలో ఎలాంటి మార్పునైతే పొందాలనుకుంటున్నారో అది ఈ మార్పు అయితే ఉండదు. ప్రత్యేకించి మీరు భాగస్వామ్యంలో కొత్తగా ఏదైనా ప్రారంభించాలనుకుంటే ఈ సమయం దీనికి మంచిదైతే కాదు. ఇక ఆర్థిక పరిస్థితి బాగా అయితే ఉండదు. ఈ కాలంలో మీరు రుణాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్థికపరమైన అడ్డంకుల కారణంగా మీరు చాలా ఒత్తిడికి గురవుతారు. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. కష్టాల్లో మీ ప్రియమైన వారి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీరు ఎక్కువ దూరం ప్రయాణించకూడదు. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఉద్యోగులకు వార ప్రారంభంలో ప్రతికూలంగా ఉంటుంది. ఈ కాలంలో పనిభారం ఎక్కువగా ఉంటుంది. సహోద్యోగులతో మంచి సమన్వయం క్షీణించే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ పని పట్ల ఉన్నతాధికారులు పెద్దగా సంతృప్తి అయితే చెందరు. మీరు మీ పనిపై ఎక్కువ దృష్టి పెడితే మంచిది. వారికి ఫిర్యాదు చేయడానికి ఒక అవకాశం కూడా ఇవ్వకండి. ఇక వ్యాపారవేత్తలు తమ నిర్ణయాలు తొందరపాటుగా తీసుకోవద్దు. బంగారము, వెండి వ్యాపారం చేసే వ్యక్తులకు ee vaaram కొంత నిరాశపరిచే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో ఉద్రిక్తత సాధ్యమవుతుంది. మీ ఇంటి సభ్యులతో విభేదాలు ఉంటాయి. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి మీకు అవకాశం అయితే ఉండదు. మీ ప్రేమ మీ ప్రియమైన వారు చాలా బిజీగా ఉంటారు. మీ ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది. అవసరం కంటే ఎక్కువ ఖర్చు చేయడం మానుకోవాలి. ఆరోగ్యపరంగా ee vaaram జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ప్రభుత్వ ఉద్యోగం పొందాలని ఎదురు చూసే వారికి ఈ కాలంలో శుభవార్త వినిపిస్తుంది. మరోవైపు ప్రైవేటు ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తుల కోసం పురోగతి అవకాశాలు ఏర్పడుతున్నాయి. మీరు పదోన్నతి పొందవచ్చు. మీరు ఉద్యోగంలో ఏదైనా మార్పును ప్లాన్ చేస్తూ ఉంటే ఈ సమయం దానికి మంచిది. ఇక వ్యాపార వ్యక్తులు మిశ్రమ ఫలితాలను పొందుతారు. వార ప్రారంభంలో అకస్మాత్తుగా మీ పనిలో కొంత భాగం మధ్యలో చిక్కుకుపోవచ్చు. దీని కారణంగా మీరు చాలా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇది కాకుండా మీ పనుల్లో కొన్ని ఇతర అడ్డంకులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తమ భాగస్వామితో మంచి సంబంధాన్ని కొనసాగించాలి. అది మీ వ్యాపారంపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. మీకు కుటుంబ సభ్యుల పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు వివాహం చేసుకుని ఉంటే ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించాలి. ఈ సమయంలో మీ ప్రియురాలికి మీ భావోద్వేగ మద్దతు కూడా అవసరం. ఆరోగ్యపరంగా ఈ ఈ వారం అయితే బాగా ఉండబోతుంది.
ఇక తులారాశి. తులారాశి వారికి ee vaaram పని భారం ఎక్కువగా ఉంటుంది. ee vaaram ముందుగానే ప్లాన్ చేసుకోవడం మంచిది. మీ ముఖ్యమైన పనిని ఆఫీసులో చేసేటప్పుడు తొందరపడకండి. వ్యాపారవేత్తలు ఈ కాలంలో అనేక చిన్న ప్రయాణాలు చేయవలసి కూడా రావచ్చు. మీరు మీ ప్రయాణాల నుండి మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. మీరు కొత్త పనిని ప్రారంభించబోతున్నట్లయితే, మీ మార్గంలో ఏదైనా అడ్డంకి వస్తున్నట్లయితే ఈ కాలంలో మీ సమస్య పరిష్కరించబడుతుంది. ఆర్థిక పరంగా ఈ వారంలో మీ నిర్ణయాలను చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మీ కుటుంబ జీవితం బాగా ఉండబోతుంది. మీరు పిల్లలకు సంబంధించిన ఏవైనా కొత్త కొత్త బాధలు కానీ చింతలు కానీ ఉంటే వదిలించుకోవచ్చు. మీ జీవిత భాగస్వామితో సంబంధం అయితే సరిగా ఉండదు. మీ మధ్య విభేదాలు తీవ్రమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా ee vaaram బాగానే ఉంటుంది. మీ ఆదాయం ఖర్చుల మధ్య బ్యాలెన్స్ ఉంచుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా ee vaaram కొన్ని సమస్యలు అయితే ఉన్నవి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ee vaaram వివాహ జీవితంలో చాలా శృంగారభరితంగా ఉంటుంది. ఈ కాలంలో మీ మీ ప్రియమైన వారితో చాలా మంచి సమయాన్ని గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కూడా ప్రయాణం చేయవలసి ఉంటుంది. మీ ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా ఉండబోతుంది. ఇక వారం మధ్యలో పిల్లలకు సంబంధించిన కొన్ని శుభవార్తలు వింటారు. ఈ కాలంలో మీరు చాలా సంతోషంగా ఉంటారు. తల్లిదండ్రులతో మీ సంబంధాలు బాగుంటాయి. వారి మద్దతు మీకు లభిస్తుంది. ఆర్థిక పరంగా ee vaaram మీకు బాగా ఉండబోతుంది. ఉద్యోగం చేసే వ్యక్తులపై బాధ్యతల భారం పెరగచ్చు. అయితే మీరు మీ ప్రతి బాధ్యతను పూర్తి నిజాయితీ, అంకిత భావంతో పూర్తి చేయాలి. ఈ కాలంలో బాస్తో మీ అనుబంధం పెరుగుతుంది. రవాణాకు సంబంధించి పనిచేసే వ్యక్తుల కోసం ఈసారి కొంత ఉపశమనం ఉంటుంది. మీ పనిలో అడ్డంకులు తొలగిపోయే బలమైన అవకాశాలు ఈ వారంలో ఉన్నాయి. ఇక ఆరోగ్యపరంగా ee vaaram మీకు అనుకూలంగా ఉంది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ee vaaram ప్రారంభంలో ప్రతికూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు అనేక రకాల మానసిక ఆందోళనతో చుట్టూ ముట్టబడతారు. మీరు మానసిక ఒత్తిడిని అనుభవిస్తారు. దీనివల్ల మీరు మీ ముఖ్యమైన పనులపై సరిగా శ్రద్ధ పెట్టలేరు. ఒకవేళ మీరు ఉద్యోగం చేస్తూ ఉంటే ఈ కాలంలో సహోద్యోగులతో గొడవలు పడకుండా జాగ్రత్త పడండి. లేకుంటే మీ ఉద్యోగం ప్రమాదంలో పడవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులు ఈ కాలంలో కష్టపడాల్సి రావచ్చు. మరోవైపు ee vaaram వ్యాపారులకు సవాలుగా ఉండే అవకాశం ఉంది. పాత కోర్టు కేసు మీకు ఇబ్బంది కలిగించవచ్చు. మీ కుటుంబ జీవితంలో కలిసి ప్రయాణం చేసే అవకాశం మీకు లభిస్తుంది. తల్లిదండ్రుల నుండి ee vaaram చాలా విషయాల్లో మద్దతు ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో వివాదం ఉంటే ఈ సమయంలో అంతా ప్రశాంతంగా ఉండే బలమైన అవకాశం ఉంది. మీరు మీ ప్రవర్తనపై మరింత శ్రద్ధ పెట్టాలి. ఆర్థిక పరంగా ee vaaram బాగా ఉండబోతుంది. మీ ఆరోగ్యానికి సంబంధించిన వరకు ఏదైనా దీర్ఘకాలిక వ్యాధిని పెరిగే అవకాశం ఉంది. ఇక మకర రాశి. మకర రాశి వారికి ee vaaram మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. మీరు కొన్ని సందర్భాల్లో మంచి విజయం సాధించవచ్చు. మరికొన్ని సందర్భాల్లో మీరు నిరాశను పొందుతారు. ఉద్యోగులకు ఆఫీసులో పెండింగ్లో ఉన్న పని భారం కారణంగా ఈ కాలంలో మీరు చాలా ఒత్తిడికి గురవుతారు. ఇదంతా మీ అజాగ్రత్త ఫలితం. మీరు మీ పనిని నెమ్మదిగా కానీ క్రమంగా కానీ పూర్తి చేయడానికి ప్రయత్నిస్తే మంచిది. మరోవైపు మీరు నిరుద్యోగం ఉండి మీ ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే మీ మీ ప్రయత్నాల్లో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా చూసుకోండి. త్వరలో మీరు విజయం సాధిస్తారు. ఇక రిటైల్ ఇక రిటైల్ వ్యాపారులకి ఈ సమయం ప్రతికూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు కొన్ని పెద్ద సవాళ్ళను కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి ఉండబోతుంది. ఇంటి వాతావరణం ఉల్లాసంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ కుటుంబ సభ్యులతో తగినంత సమయం గడపడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా ee vaaram మీకు చాలా అనుకూలంగా ఉంది. ఈ కాలంలో డబ్బుకి సంబంధించి పెద్ద సమస్యలు అయితే లేవు. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు డయాబెటిక్ రోగులు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి.
కుంభరాశి వారికి ఈ వారంలో ప్రారంభం చాలా బాగా ఉండబోతుంది. ఈ కాలంలో మీరు కొన్ని శుభవార్తలు వింటారు. ఇది మనసుకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఈ కాలంలో మీ విశ్వాస స్థాయి కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు ఏ నిర్ణయాలను అయినా కూడా చాలా జాగ్రత్తగా తీసుకుంటారు. ఆఫీసులో మీ స్థానం బలంగా ఉంటుంది. మీ సానుకూలత కృషి మీ సహోద్యోగుల కంటే ముందు నిలబడడానికి మీకు సహాయపడతాయి. మీరు ఈ మధ్యకాలంలో కొత్త ఉద్యోగంలో చేరినట్లయితే మీరు ఉన్నతాధికారుల సలహాలను పాటించాలి. వ్యాపారస్తులకు లాభదాయకమైన పరిస్థితి ఉంటుంది. ఈ కాలంలో మీరు మీ తెలివితేటలతో మంచి లాభాలను పొందుతారు. ఆహారం, పానీయాల వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఆ వ్యాపారంలో పెరుగుదల కనిపిస్తుంది. మీ ప్రియమైన వారి ప్రేమ, మద్దతు మీకు లభిస్తాయి. ఆర్థిక పరంగా ee vaaram బాగా ఉంటుంది. ఈ కాలంలో మీకు ఎలాంటి సమస్య అయితే ఉండదు. ఆరోగ్యపరంగా ee vaaram మెరుగ్గా ఉంటుంది. ఇక మీనరాశి. మీనరాశి వారికి మీరు వ్యాపారులు అయితే ee vaaram చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు భాగస్వామ్యంలో వ్యాపారం చేసే వ్యక్తులైతే డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామితో సంబంధాలు చెడిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారులకు ee vaaram ప్రతికూలంగా ఉంటుంది. మరోవైపు ఉన్నతాధికారులను ప్రసన్నం చేసుకోవడానికి ఉద్యోగులు తమపై అధిక పని ఒత్తిడిని నివారించవలసిన అవసరం కనిపిస్తుంది. ఇది మీ పనిలో లోతుకు లేదంటే క్షీణతకు దారితీస్తుంది. మీ ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. ఆర్థికంగా ee vaaram మీకు బాగా అయితే లేదు. అకస్మాత్తుగా ఖర్చులు పెరగడం వల్ల మీ బడ్జెట్లో మార్పులు ఉంటాయి. మీ కుటుంబ జీవితంలో కొంత ఒడిదుడుకులు ఉంటాయి. ఆరోగ్య విషయంలో ఈ సమయం మీకు ప్రతికూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ఆరోగ్యం చాలా వరకు బలహీనంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ee vaaram ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా చేసుకొని ఇవ్వడం జరిగింది. ఈ ఫలితాలు ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.